Hi friends, welcome back to Ammu special videos. Friends, ఈరోజు అయితే మంచి యూజ్ఫుల్ వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. అదేంటనుకుంటున్నారా? మనకి ఐదు వందల రోగాలను తగ్గిస్తుందంట ఇది తిప్పతీగ. మనకి కరోనా టైంలో కూడా చాలా చాలా హెల్ప్ చేసిందంటే ఈ తిప్పతీగ అనమాట. బీపీ, షుగరు ఇలా ఐదు వందల రోగాలు చాలా అనమాట. పొట్టలో ఏమన్నా ప్రాబ్లం ఉన్నా, ఇంకా కొంతమందికి నెలసరి ప్రాబ్లమ్స్ ఉంటాయి, అంటే మంత్లీ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, పీరియడ్స్, వాటికి ఇలా ప్రతిదానికి కూడా అలా చూసుకున్నట్లయితే సర్వరోగ నివారణ అని కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట ఈ తిప్పతీగని. చూసారు కదా ఈ తిప్పతీగ ఎలా ఉంటుందో. దీని ఆకు అయితే దీని ఆకు చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. దగ్గరికి చూపించు, జూమ్ చేసి ఉంటుందన్నమాట దీని ఆకు. చూసారు కదా, ఇలా అయితే ఉంటుంది. దీని తీగ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇలాగా తీగలాగా మనకి ఎక్కడ పడితే అక్కడ ఉంటుంది అనమాట. తుప్ప మొక్కలాగా ఉంటుంది, మనకు తెలియదు అనమాట ఇదే తిప్పతీగ అని చెప్పేసి. నేను ఎప్పటి నుంచో దీన్ని అయితే పెరట్లో వేయాలనుకుంటున్నాను. నేను బాల్కనీలో ఎండ తగులుతుంది కదా, అక్కడ వేసుకుందాము అనుకుంటున్నాను. మనీ ప్లాంట్ లాగా ఇది కూడా బతికేసిందంటే మనకి చాలా బాగా హెల్ప్ఫుల్ అవుతుంది. డైలీ కూడా దీన్ని కషాయంగా కానీ లేదా ఎండబెట్టి పౌడర్గా కానీ చేసుకొని మనం వాటర్లో కలుపుకొని అదేవిధంగా తేనె వేసుకొని కలుపుకొని తాగినట్లయితే డైలీ మనకి ఎటువంటి రోగమైనా తగ్గాల్సిందే అనమాట. ఖచ్చితంగా ఒక నెల రోజులు చేస్తే చాలు, చాలా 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 మార్పు అయితే వస్తుంది. ఇది ఫ్రెండ్స్, నేను ఎప్పుడో ఈ వీడియో చేయాలనుకున్నాను కానీ కుదరలేదన్నమాట. ఇలా ఉంటుంది చూసారు కదా, దీని మొదలు ఇలా ఉంటుందన్నమాట. ఇలా మీరు కూడా ఇంట్లో తెచ్చుకొని ఇలా వేసుకుంటే కనుక మనకి చాలా బాగా పనికొస్తుంది అనమాట. ఆరోగ్యానికి హెల్ప్ఫుల్ అవుతుంది హండ్రెడ్ పర్సెంట్ అనడంలో ఎటువంటి సందేహం అయితే లేదు ఫ్రెండ్స్. ఈరోజు అయితే నేను ఈ తిప్పతీగనైతే నాటుకుంటున్నాను అనమాట. ఇంకా ఈ ఆకులను వచ్చేసి మనము
ఈ ఆకును వచ్చేసి వాటర్లో వేసి మరిగించుకోవాలి. అది ఎలాగూ అంటే మూడు వంతులు వాటర్ తీసుకున్నాం అనుకోండి, అది రెండు వంతుల వాటర్ వరకు అయ్యేంత వరకు మరిగించుకోవాలన్నమాట. ఆ వాటర్ని వడకట్టుకున్న తర్వాత దానిలో తేనె కలుపుకొని తీసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్.
ఈరోజు అయితే ఇది ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం ఏ విధంగా నాటుకుంటున్నాం అనేది చూసుకుందాము.
చాలా చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్.
ఇది పూత
ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ షూర్ అని చెప్పొచ్చు.
ఇక జూమ్ చేస్తాను.
ముచ్చులాగా ఉంది,
ఓకే.
కింద కల్లా చూపించు బాగా దీన్ని. ఫస్ట్ అయితే నేను ఫస్ట్ అయితే కుండీ తీసుకున్నాను. కుండీ
ముత్యంలో వచ్చిందిరా లోకేష్. ముత్యం. ముత్యం చేయకు. ముత్యం ఆగమంటారా?
ఫ్రెండ్స్. అలాగే దీన్ని మృత్యుంజయ ఆకని కూడా పిలవచ్చు, అలాగే అమృత ఫల అని కూడా అంటారనమాట. అంత మంచి పత్రం అనేసి మనం చెప్పుకోవాలన్నమాట. అటువంటి మంచి ఏమంటారు హెల్త్కి యూజ్ అయ్యే పని అయితే ఈరోజు నేను చేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా సంతోషంగా ఉంది. ఛానల్ నుంచి అనుకుంటున్నాను కానీ నాకైతే ఇంకా అలా గడిపేస్తున్నాను అనమాట. ఇది తెప్పించుకొని వెయ్యాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, ఈ రోజైతే వీలు పడింది. బతకాలని నేను ఆశిస్తున్నాను. నాతో పాటు మీరు కూడా నాకు ఈ మొక్క బతకాలని ఆశీర్వదించండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇది ఏదైతే ఉందో ఈ బెరడు ఉంది కదా, ఈ బెరడుని మనకి హోమాల్లో గట్టా వేస్తారనమాట. ఎందుకంటే దాని నుంచి వచ్చే ఏమంటారు ఆ ఎయిర్ మనం పీల్చడం ద్వారా కూడా మనలో ఉన్న ఈ మలినమైన రోగాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా హరిస్తాయనే నమ్మకం కూడా ప పూర్వం నుంచి ఉంది. కాకపోతే మనకైతే తెలియదు అనమాట. ఇంకా ఇంక ఈ అపార్ట్మెంట్ వాళ్ళు అది ఎలాగ అంటే ఇలా కుండీలో వేసేసుకుంటే సరిపోతుంది, నేల మీద కాకుండా ఎలాగైనా కూడా మనం బతికించుకోవచ్చు. కాకపోతే కొద్దిగా ఎండ తగిలేలాగా పెట్టుకుంటే సరిపోతుంది అన్నమాట.
మధ్యలో ఒక స్టిక్ ఉంది చూడు. ఆహా, వచ్చేస్తుందిరా.
ఇప్పుడైతే నాటబోతున్నాం ఫ్రెండ్స్.
నేను చూపిస్తా.
నాటేస్తున్నాం ఇప్పుడు మన తిప్పతీగని.
ఇందులో నేను కంపోస్ట్ కూడా కలిపాను ఫ్రెండ్స్, చూసారు కదా, అందుకే ఈ విధంగా ఉంది నల్లగా మట్టి. కొద్దిగా ఇలా వాటర్ చిలకరించేద్దాము. మనం మొక్కనైతే అక్కడ పెట్టేసుకుందాము.
ఎక్కడ పెడతావు?
వీడియో కోసం
అమ్మా, కొండు. ఇదే ఇక్కడే పడేయచ్చు కదమ్మా.
చూపించాలగా. ఎండ తగలాలి కాబట్టి ఈ తీగను కొద్దిగా పైకి ఇలాగ పంపించేద్దాము. ఇలా అల్లుకుంటూ వెళ్ళిపోతుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే.
కొంచెం ముందేరా, కొంచెం ముందే రా, రెండు కనపట్లే, కొంచెం ముందుకు రా. ఓకే.
ఇది ఫ్రెండ్స్ మన మృత్యుంజయ మొక్కనైతే మనం నాటేసుకున్నాము. ఇక్కడ నుంచి దీన్ని బతికించడానికి మనం ప్రయత్నిద్దాము. తప్పకుండా బతకాలని నన్ను ఆశీర్వదించండి ఫ్రెండ్స్. నాతో పాటు నా మొక్కను కూడా ఆశీర్వదించండి. ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.